హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Neepremaki part thirteen చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? neepremaki పార్ట్ thirteen. ఈ స్టోరీ కాంట్రాక్ట్ మ్యారేజ్ స్టోరీకి కంటిన్యూషన్ పార్ట్ అండి. ఆ స్టోరీ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అసలే కోపంలో ఉన్న శ్రీహిత్ చేతికి అమాయకమైన లేడి పిల్లల దొరికిన అనుదీప్ని వదులుకోవాలి అని అనిపించక సైలెంట్గా వెళ్ళి రూమ్ లాక్ చేశాడు శ్రీహిత్. అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్తో ఎటువంటి సంబంధం లేదు అన్నట్లు తన వెర్షన్లో తాను వేదాన్ని తిడుతూ స్నేహాన్ని పొగిడే పనిలో బిజీగా ఉన్నాడు పాపం అనుదీప్. అతని మాటలు వింటూ తన ప్యాంటుకి పెట్టుకున్న బెల్ట్ తీశాడు శ్రీహిత్. దానితో ఏదో అనుమానం వచ్చి, ఏంటి బావా బెల్ట్ తీసావు, షార్ట్ వేసుకుందామని అనుకుంటున్నావా అని అడిగాడు అనుదీప్. చెప్తా చెప్తా బామ్మర్ది, ఎందుకు అంత తొందర అని అనుదీప్ దగ్గరకు వచ్చి బెల్ట్తో అతని కాళ్ళ మీద ఒక దెబ్బ వేసి, పాసిపోయినా పాయసం మొహందా, మరి నీ మొహం ఏంట్రా, చెడిపోయిన చట్నీ మొహమా అని అంటూ మరొకటి వేసి, నువ్వు నా వేదానంటావా అని అంటూ అనుదీప్ని ఇష్టం వచ్చినట్లు కొడుతూ ఉన్నాడు శ్రీహిత్. అతని దెబ్బలకు దొరకకుండా రూమంతా పరుగు తీస్తూ వదిలేయమని అతన్ని బతిమలాడుకుంటూ ఉన్నాడు అనుదీప్. రాజశేఖర్ చెప్పడంతో నీరజ ఇంటికి వచ్చింది ప్రజ్ఞ. కోడలి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టడంతో ఆ ఇల్లంతా సందడి సందడిగా ఉంది. అప్పుడే అక్కడికి వచ్చారు సత్యమూర్తి, వైదేహి. వాళ్ళని చూసిన ఆనంద చూసిన నీరజ ఆనందం మరింత రెట్టింపయ్యింది. తాతయ్య, అమ్మమ్మ అంటూ వెళ్ళి వాళ్ళని ప్రేమగా హత్తుకుంది నీరజ. బంధుమిత్రులతో ఎంతో కోలాహలంగా ఉన్న ఇంటిని చూసి సంతృప్తిగా ఫీల్ అయ్యారు సత్యమూర్తి, వైదేహి. అప్పుడే సత్యకి ఏదో కాల్ వచ్చింది. దాంతో కంగారుగా నీరజ పిలుస్తున్నా వినిపించుకోకుండా వడివడిగా అడుగులు వేసుకుంటూ బయటికి నడిచాడు సత్య. అతను అలా వెళ్ళిపోవడంతో సన్నటి కన్నీటి పొర నీరజ కళ్ళల్లో కదలాడింది. చుట్టూ బంధువులు ఉండడంతో వెంటనే ఫేస్లో ఫీలింగ్ మార్చి ఎవరికి బా తన బాధ తెలియనివ్వకుండా నటించే ప్రయత్నం చేసింది నీరజ. కానీ సత్యమూర్తిని మాత్రం తన ఫేక్ స్మైల్తో మోసం చేయలేకపోయింది.
విషయం ఏదో ఉందని అర్థం చేసుకున్న సత్యమూర్తి చిన్నగా నవ్వుతూ ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరాడు. కూతుర్ని అత్తవారింటికి పంపించేటప్పుడు పెట్టవలసిన లాంఛనాలన్నిటినీ సిద్ధం చేస్తూ ఉంది రాగిణి. సోఫాలో డల్గా కూర్చుని ఉన్నాడు రాజేష్. రాజేష్, అన్నీ వచ్చాయా? వచ్చాయి కానీ ఆ అరటి పళ్ళు గెలలే ఇంకా రాలేదు. ఒక్కసారి కాల్ చేసి విషయం ఏంటో కనుక్కోవా అని అతన్ని అతనికి చెప్పింది రాగిణి. పరధ్యానంలో ఉన్న రాజేష్కి ఆ మాట చెవికి ఎక్కలేదు. అతని ఆలోచన అంతా స్నేహ జీవితం ప గురించే ఉంది. అతని నుండి ఏ సమాధానం రాకపోయేసరికి నిన్నే రాజేష్ అని గట్టిగా అరిచింది రాగిణి. ఆ అరుపుకి లోకంలోకి వచ్చి హా ఏంటి రాగిణి అని అడిగాడు రాజేష్. అదే అరటిపళ్ళు గెలలు ఇంకా రాలేదు, ఫోన్ చేసి ఒకసారి కనుక్కో అని మళ్ళీ చెప్పింది రాగిణి. సరే అని ఫోన్ చేసి కనుక్కుని దారిలో ఉన్నాయంట, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాయి అని అన్నాడు రాజేష్. అది సరే కానీ నేను అంత అరుస్తున్నా, పనులన్నీ చేసుకోలేక ఇబ్బంది పడుతున్నా, అవన్నీ చూస్తూ కూడా నీకేమీ పట్టించు పట్టనట్లు అలా ఆలోచిస్తూ కూర్చున్నావేంటి? అంత దీర్ఘ ఆలోచన ఏంటి అసలు నీకు అని అడిగింది రాగిణి. ఆలోచించడానికి ఏముంటుంది రాగిణి, బేబీ గురించి ఆలోచిస్తున్నా అని అన్నాడు రాజేష్. స్నేహ గురించా? స్నేహ గురించి నువ్వేమి భయపడకు రాజేష్, తన అత్తమామలు చాలా మంచివారు, తనని బాగా చూసుకుంటారు నమ్మకంగా చెప్పింది రాగిణి. అత్తమామలు మంచివారైతే సరిపోతుందా? కట్టుకున్న భర్త మంచివాడు కానవసరం లేదా? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు రాజేష్. ఆ మాటకి రాగిణి కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. అదే బాధ తన మనసులో ఉన్నా దాన్ని పట్టించుకోనట్లు పైకి మాత్రం నవ్వుతూ తిరుగుతుంది. కానీ ఆమె మనసులో కూడా స్నేహ జీవితం గురించి పట్టరానంత బాధ ఉంది. అప్పుడే అటుగా వచ్చిన స్నేహిత వాళ్ళని చూసింది. తన కోసం వారు అలా బాధపడడం ఆమెకి ఏమాత్రం నచ్చలేదు. శ్రీహితతో తన జీవితం ఎలా ఉంటుందో తనకి తెలిసినా ఆ బాధని తనలోనే దాచుకుంటూ మమ్మీ అని కొంచెం గట్టిగా పిలిచింది ఆమె. ఆ పిలుపుతో స్నేహ వస్తుంది అని కన్నీళ్లు తుడుచుకున్నారు ఇద్దరు. మమ్మీ ఎలా ఉన్నాను అంటూ రాగిణిని అడిగింది స్నేహిత. దాంతో స్నేహితుని చూశారిద్దరు.
పసుపు పచ్చని పట్టుచీరలో సూర్యుడి నుండి సూర్యుడి చుట్టూ తిరిగే పొద్దుతిరుగుడు పువ్వులా ముద్దుగా ఉన్న ఆమెను చూసి, నీకే తల్లి కుందనపు బొమ్మలా ఉన్నావు అని అంటూ మిటికలు విరిచింది రాగిణి. నా బంగారు తల్లి అని ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రాజేష్. నవ్వుతూ వాళ్ళిద్దరినీ హత్తుకుంది స్నేహిత. నవ్వుతున్న ఆమెను చూస్తూ ఉంటే గుండెల్లో భారం కొంచెం దిగినట్లు అనిపించింది రాజేష్ రాగిణిలకి. అప్పుడే అక్కడికి వచ్చిన సమీర్ని చూసి, నువ్వేంట్రా ఇంకా అలా ఉన్నావు అని అయోమయంగా అడిగింది స్నేహిత. దాంతో ఒక్కసారి తనను తను చూసుకుని, నాకేమైందక్క, బాగానే ఉన్నాను కదా అని అయోమయంగా అడిగాడు సమీర్. నువ్వు బాగానే ఉన్నావు బాబు, కానీ మొదటిసారి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఇలా కాదు ఉండవలసింది, కొంచెం స్పెషల్గా రెడీ అవ్వాలి కదా అని అంది స్నేహిత. నేను ఎలా ఉన్నా పర్వాలేదక్క, అక్కడ ఎవరు నన్ను రావద్దు అని అనరు కదా అని అసహనంగా అన్నాడు సమీర్. నిన్ను రావద్దు అనే అంత ధైర్యం ఎవరు చెయ్యరు సమీర్, ఒక్క నా మొగుడు తప్ప అని రాగిణి చేతిలో ఉన్న డ్రెస్ తీసుకుని, ఇదిగో ఈ డ్రెస్ వేసుకుని వెళ్ళి రెడీ అయిపో అంటూ సమీర్కి ఆ డ్రెస్ ఇచ్చింది స్నేహిత. అప్పుడే అక్కడికి వచ్చిన రాజేష్ చెల్లెలు కాంచన, ఆమె భర్త నరేంద్ర, కూతురు వైదిక వచ్చారు. సమీర్ని తన ఇంటి అల్లుని చేసుకోవాలని ఎంతో ఆశపడింది కాంచన. కానీ పరిస్థితులు అడ్డం తిరిగి సమీర్ పెళ్ళి అయిపోవడంతో ఆమెకు మనసులో బాధగా ఉన్న అన్నయ్య కోసం తప్పక అక్కడికి వచ్చింది ఆమె. వాళ్ళని చూసి, బాగున్నావా వదినా అని అంటూ ఎదురు వెళ్ళి పలకరించింది రాగిణి. ఏదో ఏదోలా ఉన్నాంలే, మా అన్నయ్యకి సొంత చెల్లెల కన్నా పరాయి వాళ్ళంటేనే మక్కువ ఎక్కువ, అయినా నాకు మాత్రం వాడే ఎక్కువ. అందుకే రాను అని మొండిపట్టు పట్టుకుని కూర్చున్న ఈయన్ని వైదికని నేనే బలవంతంగా తీసుకువచ్చాను అని నిష్ఠూరంగా అంది కాంచన. ఆ మాటకి మౌనంగా తలదించుకుంది రాగిణి. కాంచన, ఎలాగో వచ్చాం కదా, ఇంకెందుకు దాని గురించి మాట్లాడుకోవడం, త్వరగా జరగవలసిన కార్యక్రమం చూస్తే మనం బయలుదేరదాం అని కొంచెం విసుగ్గా అన్నాడు నరేంద్ర. ఎందుకు బావా అంత కోపం, జరిగిన దానిలో మా తప్పేముంది చెప్పండి, అంతా మీకు తెలిసిందే కదా అని కొంచెం బాధగా చెప్పాడు రాజేష్. మేమిక్కడికి తప్పొప్పులు నిర్ణయించడానికి రాలేదు బావా. వాళ్ళ మేనత్త మామయ్య మేనత్త మామయ్యలాగా మేము దగ్గరుండి జరగవలసిన జరిపించవలసిన కార్యక్రమాలు జరిపించడానికి వచ్చామంతే. అవి ఏంటో చెప్తే త్వరగా చేసేసి మేము వెళ్ళిపోతాం అని చెప్పి రాజేష్తో చెప్పింది కూడా వినకుండా వెళ్ళి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు నరేంద్ర. అంత కోపంగా ఉన్న వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు అని అనుకుని సైలెంట్గా అయిపోయారు రాగిణి రాజేష్లు. అక్కడే నిలబడి కనురెప్ప కూడా వేయకుండా సమీర్ని చూస్తూ ఉంది వైదిక. ఆమె కళ్ళ నుండి కారడానికి సిద్ధంగా ఉన్న నీటిని చూసి సమీర్ గుండెలో ముళ్ళు గుచ్చుకున్న ఫీలింగ్ కలిగింది. ఆమె చూపుల నుండి తప్పించుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు సమీర్. ఇప్పుడు అతని మనసంతా పట్టరానంత బాధతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది. నిద్రపోతున్న శ్రీహిత్ ఫోన్ రింగ్ అయింది. మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా విప్పుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అతను. ఎక్కడున్నావురా అని ఫోన్లో అరిచింది నీరజ. ఆమె అరుపుకి ఉన్న కాస్త నిద్రమత్తు వదిలిపోయింది. వెంటనే బెడ్పై లేచి కూర్చుని, లాస్ట్ నైట్ కదా మమ్మీ, హాయిగా నిద్రపోతున్నా, అయినా ఇంత పొద్దున్నే ఎందుకు ఫోన్ చేశావు అని మత్తు మత్తుగా మాట్లాడాడు శ్రీహిత్. మంచి పని చేసావు కానీ త్వరగా రా, ముహూర్తానికి టైం అవుతుంది అని ఆర్డర్ వేసింది నీరజ. విరక్తిగా నవ్వుకుని, ఎవరి చావుకి మమ్మీ అని అడిగాడు శ్రీహిత్. చావేంట్రా సన్నాసి, స్నేహితని ఇటు ఇంటికి తీసుకొచ్చే ముహూర్తానికి టైం అవుతుంది అంటే నువ్వేంట్రా చావు గీవు అని వాగుతావు అని అతనిపై అరిచింది నీరజ. నేను కరెక్ట్గానే అన్నాను మమ్మీ, తను ఇంటికి తీసు ఇంటికి వచ్చే ముహూర్తం అంటే అది నా చావు ముహూర్తమే అన్నాడు శ్రీహిత్. శుభమా అని కోడలు ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే చావు అంటావేంట్రా, బుద్ధి లేదా నీకు అని మళ్ళీ విసుక్కుంది నీరజ. అది అడుగు పెడుతుంది ఇంట్లో కాదు మమ్మీ, నా నెత్తి మీద అని అన్నాడు శ్రీహిత్. ఎక్కడో ఒక చోటన అడుగైతే పెడుతుంది కదా నాన్న అని అంది నీరజ. అంటే ఏంటి మమ్మీ, నీకు అది ఇంట్లో అడుగు పెడితే సరిపోతుందా, నేను ఏమైపోయినా పర్వాలేదా అని కోపంగా అన్నాడు శ్రీహిత్.
నువ్వేమీ కావురా, ఎందుకంటే నీది మీ నాన్న పోలిక. ఇద్దరూ ఇద్దరే, ఒంటి మొండి ఘటాలు అని పళ్ళు కొరుకుతూ అంది నీరజ. మమ్మీ, ఎంత నాన్న పోలిక అయితే మాత్రం కన్న కొడుకు జీవితాన్ని కన్నీటి పాలు చేయాలని నిర్ణయించుకున్నావా మమ్మీ? అలా చేయడానికి నీకు మనసెలా ఒప్పింది మమ్మీ అని గొంతులో బాధను ఒలికిస్తూ దీనంగా అడిగాడు శ్రీహిత్. రే, పొద్దున్నే ఈ సెంటిమెంట్ డైలాగ్స్ వేసి నన్ను ఫూల్ చేయడం ఆపి త్వరగా రెడీ అయ్యిరా. అవతల నీ చెల్లెలు అత్తవారింటికి వెళ్ళడానికి రెడీ అయ్యి నీకోసమే వెయిట్ చేస్తుంది. నువ్వొచ్చి స్నేహితుడిని తీసుకురావాలి, ఆ తర్వాత అది అత్తవారింటికి వెళ్ళాలి. అర్థమైంది కదా నాన్న అని శ్రీహిత్ చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేసేసింది నీరజ. దాంతో కట్ అయిన ఫోన్ వైపు చూస్తూ, నిన్ను సెంటిమెంటల్ ఫూల్ చేయవద్దని నాకు చెప్పి ఎంత ఈజీగా నన్ను సెంటిమెంటల్గా బుక్ చేస్తావు మమ్మీ. ఎక్కడ ఏ టైంలో ఎలా సెంటిమెంట్ని వాడాలో మీ ఆడవాళ్ళకి తెలిసినంతగా ఇంకెవ్వరికి తెలియదు. అందుకే అంటారు ఏమో ఆడవాళ్ళు మీకు జోహార్లు అని అనుకుని, వసే స్నేహిత రెడీగా ఉండవే, హనీమూన్ పేరుతో నీ చేత అరేబియన్ మహాసముద్రంలో నీటి బిందువులు లెక్క పెట్టిస్తా, రెడీగా ఉండు అని కోపంగా అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు శ్రీహిత్. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడంతో మెల్లిగా శ్రీజ గదిలోకి వెళ్ళింది ప్రజ్ఞ. నీరజ సత్య బెదిరించడంతో తప్పక అత్తవారింటికి వెళ్ళడానికి రెడీ అయిందే కానీ ఆమె మనసు మాత్రం వై చాలా బాధగా అనిపించడంతో అలాగే దిగులుగా కూర్చుని ఉంది శ్రీజ. ఆమెను చూసి క్లాప్స్ కొడుతూ, గుడ్, వెరీ గుడ్, ఎన్ ఎంతో ఇష్టం లేని పెళ్ళి కష్టంగా ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ తీరా ఇక్కడ చూస్తే చాలా ఇష్టంగా రెడీ అవుతున్నట్లున్నావు అని వంకరగా అంది ప్రజ్ఞ. ప్రజ్ఞ మాటలకి శ్రీజ ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ, అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటాను, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.